Praise the Lord. ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి మే పద్దెనిమిదవ తారీఖు కొరకైన వాగ్దానం. అత్యధిక భారం వలన కృంగిపోతిమి మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందే మేము నమ్మిక ఉంచుకుంటున్నట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగియుండును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. కష్టకాలంలో మనపై పడే ఒత్తిడులే మనకి జీవిత విలువలను అర్థం చేసుకునేలా చేస్తాయి. పోయిందనుకున్న మన ప్రాణం తిరిగి మనకి దక్కిన ప్రతిసారి అది ఒక కొత్త ఆరంభం అవుతుంది. ప్రాణం విలువ ఎంతో క్రొత్తగా తెలిసి వస్తుంది. దేవునికి మానవులకి కూడా అది మరీ ఎక్కువగా ఉపయోగకరంగా మారుతుంది. మనకి వచ్చే ఒత్తిడులు ఇతరులకు వచ్చే కష్టాలను అర్థం చేసుకోగలిగేలా చేస్తాయి. వాళ్ళ పట్ల సానుభూతిగా మెలగడం నేర్పిస్తాయి. నలిగిపోయాను తీగలాగా సాగినట్టుగా తనువులోనూ మనసులోనూ ఆలోచనలను అంధకారం ముంచినట్లుగా శత్రువుల కింద మిత్రుల చేతుల్లో ప్రాణం ఎగిరిపోయేంతలా నేను నలిగిపోయాను నలిగిపోయాను. దేవుడు తప్ప సహాయకుడు లేడనేలా, దేవుని కర్రని బెత్తాన్ని ప్రేమించేలా, స్వాతంత్రం తప్ప మాలిన్యమంతా పోయేలా, నమ్మశక్యంగాని వాటిని నమ్మేలా, సజీవ దేవునిలో జీవించేలా, క్రీస్తు జీవితం ప్రవహించే నదిలో నేను మునిగిపోయాను. మనలో ప్రతిదానిని తేలికగా తీసుకునే మోసకరమైన స్వభావం ఒకటి ఉంటుంది. ఎవరైనా కష్టాల్లో నలిగిపోతూ వాటి నుంచి తొలగి పారిపోతుంటే వారంటే హేళనా భావాన్ని ఈ స్వభావం మనలో కలిగిస్తుంది. అయితే తనకై తాను కష్టాలు అనుభవించిన వ్యక్తి ఇలా ఎప్పుడూ అనుకోడు. అతను అలాంటి వారిని మృదువుగా సానుభూతితో ఆదరిస్తాడు. శ్రమ అంటే ఏమిటో అతనికి తెలుసు. పౌలు అందుకే అన్నాడు, మరణం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. మనం ముందుకి సాగాలంటే శ్రమలు ఒత్తిడులు అవసరం. బ్రహ్మాండమైన ఓడలో ఎక్కడో లోపల బగబగా మండే అగ్నిజ్వాలలు ఆ ఓడను సముద్రంలో గాలులకు అలలకు ఎదురై ముందుకు సాగిపోవడానికి శక్తినిస్తాయి కదా. బాదుల గానుగులలో నుండి తీయని ఆత్మ ద్రాక్షారసం జాలువారింది. కన్నీరు కార్చని కళ్ళలో నుండి కారేది చీకటి తప్ప మరేముంది? హల్లెలూయా.